రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వంలో బలిజ వర్గీయులకు తగిన న్యాయం జరిగేలా చూడాలని రాయలసీమ బలిజ సంక్షేమ ఐక్యవేదిక అధ్యక్షులు రాము కోరారు కడప నగరంలోని ప్రెస్క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ పార్టీకి చెందిన కొంతమంది నేతలు బలిజ వర్గీయాలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు మైదుకూరు నియోజకవర్గంలో కెసి కెనాల్ సమీపంలో కొందరు బలిజ వర్గీయులు ఏళ్ల తరబడి డాబాను నిర్వహించుకుంటూ ఉపాధి పొందుతున్నారని అన్నారు అయితే రాయలసీమ బలిజ సంఘం తరఫున ఇరవై ఎనిమిది ఇరవై ముప్పై సంవత్సరాలుగా తిరుగుతున్న అనుమతిగా అన్ని రాజకీయ పార్టీలతో అనుబంధాలతో మా జాతిని కొలుపుతూ ఎన్నో సంస్కరణలు సమాజ సేవ ఎవరు గెలవాలన్నా ఎవరు చేయాలన్నా కొన్ని చోట్ల మేము శాసించే విధంగా తిరుగుతున్న వ్యక్తిగా ఈరోజు మీడియా వ్యక్తులకు తెలియజేసుకున్నందుకు కరప ప్రెస్ క్లబ్లు పెట్టడం జరిగింది ఈరోజు రాయలసీమ జిల్లాలలో మా సామాజిక వర్గంపై తెలుగుదేశం ప్రభుత్వము కూటమి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు అందరినీ నేను అనడం లేదు అందరినీ నేను పేరైతే చెప్పను ఈ మీడియా సమావేశంలో చంద్రబాబు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ బాబు గారికి కొంతమంది ఇలా అరాచకం చేస్తున్న నాయకులకు బాధ్యత రహితంగా ప్రవర్తించమని మీడియా సమావేశంలో తెలియజేసుకుంటూ మేము ముందరికి వచ్చాం ఈ నడమ మా సామాజిక వర్గంపై కడప జిల్లాలో దారుణం ఎక్కువ జరుగుతుంది మొన్న టైంలో చెన్నూరులో కొండపేటలో జరిగిన దారుణం చాలా సామాన్యమైనది కాదు తర్వాత ఇడిమరగలో శ్రీకాంత్ అని చెప్పి ఒక చిన్న డాబాను ముప్పై నుంచి నలభై సంవత్సరాల పైన నడుపుతున్న వ్యక్తిని అక్కడ గతంలో వైసీపీ ప్రభుత్వం కలిసినప్పుడు మాత్రము సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది అక్కడ యాదవ సామాజిక వర్గాన్ని కూడా చెప్తున్నా మేము ప్రజా సమాజంలో చెప్తున్నా యాదవ సామాజిక వర్గాలను వాళ్ళు మా జాతి కూడా సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది ఉప సర్పంచ్గా మా వాడిని పెట్టి మళ్ళా తీసేయడం జరిగింది రాజకీయంగా తర్వాత ఈ డాబా నడుపుకుంటున్నాడు ఈయన జీవనాధారం పోగొట్టాల శ్రీకాంత్ అని చెప్పిన ఉద్దేశంతో కక్షగట్టి కాటిసీనా అనే వ్యక్తి ఆ ఊరికి సంబంధించిన సంబంధం లేని వ్యక్తి ఆ వ్యక్తి చేత సుధాకర్ యాదవ్ గారికి తప్పుడు సంకేతాలు పంపిస్తూ మా సామాజిక దాడులు చేయడము ఎంతవరకు సభం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈ డాబా మీద గతంలో ఆల్రెడీగా నలభై పైన ఉన్న డాబాను పడగొట్టమని చెప్పి ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓరు కానీ కలెక్టర్ కానీ పర్మిషన్ లేవాళ్లకు అని చెప్పి చెప్పడం జరిగింది దాని మీద మేము సుధాకర్ యాదవ్ గారికి హైదరాబాద్కి వెళ్ళి అలా ఇది పద్ధతి కాదు కొంచెం ఆలోచించండి అని చెప్పి చెప్పడం జరిగింది అయినా మేము రాజ్యాంగ పద్దే సంఘం తరఫున మా వరిచ సామర్గం కాపు సామాజిక వర్గం తెల్లగా ఉంటారు మొత్తం అన్ని సామాజిక వర్గాలు కూర్మిక ప్రభుత్వం సపోర్ట్ చేసిన వ్యక్తిగా నేను మేము వచ్చామన్నా నువ్వు కొంచెం ఆలోచన చేయని చెప్పినా కానీ కేజలు చేయకుండా దాని మాటలు లెక్క చేయకుండా దాన్ని కూల్చాలని చెప్పినప్పుడు మన వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని వచ్చి పెట్టడం జరిగింది అధికారులు అధికారులు నాతోనే ఫోన్ చేసి ఇది చాలా అన్యాయమో ఆ ఫార్మో మాకు కొట్టుకుంటుందని చెప్పి చెప్పారు ఈయన మీద కక్ష సాధింపుతో వాళ్ళ బావగారి డాబా పక్కనే ఉంటుంది ఒక నూరు అడుగుల దూరంలో రోడ్డుకు ఈ హైవే రోడ్డుకు దీనికి ఎలాంటి సంబంధం లేదు నలభై నుంచి యాభై రోజుల దూరంలో డాబా ఉంటుంది టిఫిన్ సెంటర్ ఓన్లీ టిఫిన్ సెంటర్ ఆ టిఫిన్ సెంటర్ మీద అక్కడ మొన్న ఎప్పుడో వారి కింద ఆక్సిడెంట్ అయింది చెప్పి ఈ దీనివల్ల ఆక్సిడెంట్ తిరుగుతున్నాయి ఈ డాబా ఉన్నంత వాళ్ళని చెప్పి ఆయన కక్షపూరితంగా ఎంఆర్ఓ దగ్గర కూర్చొని కలెక్టర్ గారికి లెటర్ పెట్టి కలెక్టర్ గారి నుంచి అక్కడ తీసి శనివారం నోటీస్ చేయడం సోమవారం డీజీపీ తీసుకుని వచ్చి పోలీసుల సమక్షంలో కొట్టడం జరిగింది ఇది ఎంతవరకు న్యాయం మా సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయాలపై మేము ఎవరితో చెప్పుకోవాలా కూటమి ప్రభుత్వంలో బలిజ సామాజిక వర్గంలో మైసూరులో ప్రతి ఒక్క బలిజ లీడర్ పది ఓట్లున్న లీడర్ కూడా ఈరోజు చాలా బాధపడుతున్నారు దీని మీద సుధాకర్ యాదవ్కి తినేదా సుధాకర్ యాదవ్ ఓన్లీ వాళ్ళ సామాజిక వర్గం ఓట్లు వేస్తేనే గెలిచాలా బలిజ సామాజిక వర్గం గెలిచే స్థితి కూడా మాదే అక్కడ సీటు కూడా కానీ మేము సుధాకర్ యాదవ్ రెండుసార్లు ఓడిపోయాడు అప్పుడు కూడా మేము పబ్లిక్గా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాం గతంలో ఓడిపోయే ముందు కూడా అయ్యా బల్లి సామాజిక సుధాకర్ యాదవ్కి వేయండి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను బీసీ చేస్తా అన్నారు ఐదు వేల కోట్లు ప్రకటించాడు అనే ఉద్దేశం తని చెప్పి మేము పబ్లిక్గా ఎవరు మేనమల్లికారెడ్డికి అయితే పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చడం జరిగింది సుధాకర్ రాదవ్ గారికి అయితే మేము కనీసము ఇది కూడా అర్థం రేపు వద్దున ఓట్లు పట్టాయా లేవా ఈ సామాజిక వర్గం కింద పిచ్చిమైన బ్రహ్మాస్త్రం ఎందుకు వాళ్ళు కలుపుకొని పోదాము మన లోకల్ స్థాయి ఎలక్షన్స్ వస్తున్నాయి దీంట్లో ఏదన్నా మనము గెలిచాలా అనే ఆలోచన కనీసం ఆయనకు తెలియడం లేదు ఆయన సలహాలు ఎవరిస్తున్నారో తెలియదు మేము ఎంతో ప్రయత్నం చేశాం చెప్పాలని చెప్పి మా సామాజిక వర్గంలో నాయకులందరూ కూడా చెప్పారు ఆయన ఏనే పరిస్థితి లేడు ఈ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారికి పవన్ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా జాతిపై జరుగుతున్న అన్యాయాలపై మీరు స్పందించకపోతే ప్రాంతీయ ప్రజలు తిరగబడే పరిస్థితి అయిపోతుంది చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు తెలియజేసేటంటే గతంలో కూడా కొన్ని ఒక ఇష్యూ జరిగింది తర్వాత ఈ ఇరుపులుపా సరే గతంలో యాభై ఏళ్ళ నలభై ఏళ్ళ కిందట ఒక ఫ్యాక్షన్ జరిగింది మైత్రూర్ దగ్గర యాదవ్ యాదవ స్థానం చోటు పంచు ఆ విధంగా తిప్పిరెడ్డి పల్లె ఆ విధంగా వీళ్ళు సృష్టించడము ఎంతవరకు న్యాయం మాకేం బలం లేక కాదు వాళ్ళకి బలం లేదని చెప్పడం లేదు వాళ్ళు ఆర్థికంగా డబ్బులు ఉండొచ్చే ఉంటుంది తిప్పటి పడే పంచాయతీలో నింపడం అని చెప్పి ఆయన ఫిరాలు చూసి ఆర్థికంగా చాలా దెబ్బతిన్న పెద్ద మనిషి పెద్ద కుటుంబం ఆ కుటుంబం వాళ్ళ అబ్బాయి జీవనాధారం కోసం అని చెప్పి సచివాలయం దగ్గర అక్కడ ఒక ఒక చిన్న హోటల్ పెట్టుకొని శిక్షణ సెంటర్ పెట్టుకొని కనుక్కుంటా అంటే సుధాకర్ రాజు గారు అతను పార్టీలోకి చేరలేదని చెప్పి గతంలో పార్టీలు చేసి నాకు చేయలేదని చెప్పి ఉద్దేశంతో ఆ టిఫన్ సెంటర్ కూడా రాత్రి రాత్రి చూడడం జరిగింది ఇలా చేస్తా పోతే మా సమాజంలో మీకు వ్యతిరేకత పెరుగు కదా దీన్ని ఆలోచన చేయండి బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం నాయకులు ఇక్కడ రాజ్యసభలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మా కానీ దగ్గర పెట్టుకోండి మీకు కలిసి ఓట్లు వేసిన దానివల్లనే వచ్చింది ఏ సామాజిక వర్గం ఏ ఎమ్మెల్యే చేయాలనే చేయాలన్నా బలిజాతలకు బలిజాలు ఓట్లు ఖచ్చితంగా కీలకమైన స్థానంలో ఉన్నాయి మమ్మల్ని మీరు దగ్గర పెట్టుకోకుండా విస్మరిస్తున్నారు మీ దీనికి ఖచ్చితంగా మూల్యం ఖచ్చితంగా చెల్లించవలసి వస్తుందని ఈ సభాముఖంగా చెప్తూ ఈ మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి దృష్టి తీసుకెళ్తుందని చెప్పి మేము మీ ద్వారా తెలియజేసుకుంటూ మా జరిగిన అన్యాయాలపై స్పందించి ఎమ్మెల్యేలందరికీ రాయలసీమ ప్రజలపై ఎందుకు కక్ష సాధిస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు పుట్టి చర్చి చెప్పి మా సామాజిక వర్గాన్ని న్యాయం చేయాలని చేయని చేయనిపక్షంలో మీ పార్టీకి దూరం అవుతారని ఇరవై తొమ్మిదిలో కనీసము ఎలా స్థానిక సంస్థలే మళ్ళీ అంత దూరం కూడా అవసరం లేదు దాని మీద కూడా మేము ఊర్లు ఊర్లు గ్రామాలు తిరిగి చేతనం తీసుకొచ్చానికి రెడీ అవుతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ గవర్నర్ గవర్నింగ్ ఎమ్మెల్యేలకు అందరికీ మొత్తం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా సమాజాన్ని దగ్గర పెట్టుకోండి మాకు న్యాయం చేయండి అన్యాయం అయితే మమ్మల్ని పిలిచి ప్రశ్నించండి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం నమస్కారం నా పేరు నగేష్ సింధ్రు కడప జిల్లా దూరు మండలం నిర్మలక గ్రామం నిర్మల గ్రామం వైసీపీ ఇన్ఛార్జిని గత ఎన్నికల్లో సుధాకర్ యాదవ్ గారు నన్ను వైసీపీ టీడీపీ రమ్మని పూర్వమైంది నేను దానికి ఖరాఖరి సానుసారం చెప్పడంతో కూట అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే మా హోటల్ మా డాబా అందించేసాను గత ముప్పై రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఉంది అప్పటి నుంచి డాబాకు నోటీస్ ఇవ్వడం జరిగింది ఖాళీ చేయాలా డాబా ఖాళీ చేయాలా ఇది కేసుకేమైనా పూరం పోకని సార్ ఇది కేసు వికేనా పొరం బాగా రెండు వేల ఎనిమిది రాసేటపోతులు మాకు పట్టాలు ఇచ్చిన చూడని పట్టాలు చూపించినా కానీ ఎంఆర్ఆర్ వాడితో ఆర్టీవీ వాడితో బలవంతంగా నోటీస్ ఇప్పించి ఖాళీ చేయడం జరిగింది మేము దాని మీద నోటీస్ మీద హైకోర్టు కూడా స్టే తెచ్చుకోవడం జరిగింది స్టే తెచ్చుకున్న తర్వాత అతను మేము ఇంత అధికారంలో కూడా ఖాళీ చేయలేకపోతేమే అని మన లోకల్ నాయకుడు పాటిచిని యాదవ్ అయినాడు అతను యాదవ్ ఇతరు యాదవ్ అయితే అతని అడ్డ అడ్డగెట్టుకొని మా బావగారు అయినా చిన్న బస్సు యాక్సిడెంట్ దాబాకు మూడు ముప్పై నలభై మీటర్ల దూరంలో అయితే ఆ బస్సు ఈ డాబా వల్లనే బస్సు యాక్సిడెంట్ అయిందని డాబాకు నోటీస్ ఇచ్చి రెండు రోజులునే డాబా కూల్చడం జరిగింది రెండు రోజుల టైం సార్ మేము కోర్టు పోతాం లేదా మేము ఏదో ఒకటి చేసుకుంటాం పిల్లలనే ఖాళీ చేస్తామని చెప్పడం లేదు దీని మీద మా ఐదుగురు మా కుల సంఘాలతో అందరినీ అడగడం జరిగింది అందరూ కూడా ఎమ్మెల్యే గారితో గట్టిగా మాట్లాడడం జరిగింది కానీ ఆ ఎమ్మెల్యే గారు కరాఖండిగా లేదు ఆ డాబా పీకం ద్వారా మేము వదిలిపెట్టాము నాకు రాజకీయ నాయకులు ఒక డబా పీకాల్సిందే అని మా కుల సంఘాలతో టీడీపీ నాయకులతో కూడా చెప్పడం జరిగింది అతను వాళ్ళు కూడా చాలా బాధపడడం నాకు చాలా హెల్ప్ చేయాలని చూశారు కానీ కులంత వాళ్ళు కూడా చాలా బాధపడడం జరిగింది కావున ఈ రౌడీ రాజకీయం ఎడ్బుక్ రాజ్యాంగాన్ని ఎన్నో ఎన్నాళ్ళు ఉంటుంది ఇట్లా మరి ఇంత పిచ్చుకి మీద బ్రహ్మస్తాం అతనికి వేస్తే అంత స్థానం ఇంత చిన్న స్థానం మీరు ఎమ్మెల్యే గారు ఉంటే అతని మీద వేసి బుద్ధి దావోసి అతని కుటుంబం రోడ్డు మీద పడింది వాళ్ళ పిల్లల పిల్లలంతా రోడ్డు మీద పడిపోయింది నా మీద కష్టతం నా ఎనక ముందు తిరిగిన వాళ్ళు నా వరకు కానీ ఇంత ఇంత దారుణంగా దెబ్బత్యాల్సిన అవసరం లేదు ఇదే ఒక కరువు పనిది కానీ ఉపాధి పనిది కానీ ఇలాంటి అంగన్వాడి ఆయా కానీ మొత్తం ఉండే బల్జేళ్ల మా సామాజిక వర్గం ఎడమీ తీసేసి వాళ్ళ యాదవాలకి ఇస్తున్నారు మా బల్జలకు ఏమేమి ఉన్న ఉద్యోగాలు ఉన్నాయో మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఉద్యోగాలు తీసి వాళ్ళ యాదవాలకు చేస్తున్నారు నాలుగు ఉద్యోగం అంటే నాలుగు ఉదయాలు మిగతా మీకు అంత ప్రజల మీద అంత అభిమానం అంటే మిగతా వాళ్ళు ఉన్నారు కదా దూద్యులు ఉన్నారు బలిజళ్ళు ఉంటారు మాదిగేళ్ళు ఉంటారు ఉన్నారు ఎస్సీ వాళ్ళు వాళ్ళందరికీ వేసు కదా ఓన్లీ మీ కులమే పైగా మీ కులం ఒకటే ఓట్లే పైకుట్టినావా మీ కులం ఒకటే ఓట్లు వేసి ఎమ్మెల్యే కావా పైద్యంలో కాబట్టి దీన్ని దయ ఉంచి ఇది ఎంతవరకైనా పోతాము ఇది కుల సంఘాలు అన్నీ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాయి చాలామంది జనసేన వాళ్ళు వైసీపీ వాళ్ళు మా వైసీపీ వాళ్ళు జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు మొత్తం కలిపి దీనికి నాకు నాకు సంఘీభావం బాగా జరిగింది వాళ్ళందరికీ ధన్యవాదాలు కానీ దీని గురించి ఉంచి ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకొని మీరు రేపు గ్రామాలకి నేను ఏ విధంగా వెళ్ళాలి ఇంత అనాచకం చేస్తే అని మనం ఆలోచించుకోండి నేను చెప్పుడు మాటలుకోకుండా ఎవరో చెప్పిన మాట వినుకోకుండా లోతుగా ఆలోచన చేసుకొని ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాను